కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు ముందస్తు కసరత్తు చేస్తుంది. ఎన్నడూ లేని విధంగా ఈసారి ముందుగానే లిస్టుల మీద లిస్టులు ప్రకటిస్తుంది. ఇప్పటికే ఒక లిస్టు పెట్టిన కాంగ్రెస్ 43 మంది అభ్యర్థులతో మరో లిస్టు ప్రకటించింది.
దేశంలో రాహుల్ న్యాయయాత్రతో జోరు మీదున్న కాంగ్రెస్ అభ్యర్థుల లిస్టులను కూడా అదే స్పీడ్లో ప్రకటిస్తోంది. గతంలో జరిగిన పొరపాట్లకు చెక్ పెడుతూ ఈసారి నోటిఫికేషన్కు ముందుగానే లిస్టులు ప్రకటిస్తోంది. ఇప్పటికే ఒక లిస్టు ప్రకటించింది. మంగళవారం రెండో జాబితాను విడుదల చేసింది కాంగ్రెస్. 43 మంది పేర్లను ప్రకటించింది. ఇందులో ముగ్గురు మాజీ ముఖ్యమంత్రుల కొడుకులకు టికెట్లిచ్చింది. రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ కుమారుడు వైభవ్ గెహ్లాట్కు జలోర్ టికెట్ కేటాయించింది. ఇక మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్కు చింద్వారా టికెట్ ఖరారు చేసింది. అస్సాం మాజీ సీఎం తరుణ్ గొగోయ్ కుమారుడు సిట్టింగ్ ఎంపీ గౌరవ్ గొగోయ్కు మరోసారి జోర్హాత్ టికెట్ కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్. రెండో జాబితాలో 43 స్థానాలు ప్రకటించగా అస్సాంలో 12, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో చెరో 10 స్థానాలు, గుజరాత్లో 7, ఉత్తరాఖండ్లో 3, డామన్ డయ్యూలో ఒక స్థానానికి అభ్యర్థులను ఖరారు చేసింది హైకమాండ్. ఇప్పటి వరకు మొత్తం 82 మంది పేర్లు ప్రకటించింది. 43 మందిలో జనరల్ కేటగిరీకి చెందిన వారు 10 మంది కాగా 13 మంది ఓబీసీలు, 10 మంది ఎస్సీ, 9 మంది ఎస్టీ, ఒకరు ముస్లిం మైనార్టీకి చెందిన వారని కేసీ వేణుగోపాల్ వెల్లడించారు.
In this list, there are general candidates. Out of this 43 is 10, OBC is 13, scheduled caste already 10, scheduled tribe 9, Muslim 1. That is out of 43, 33 belongs to SC, ST, OBC and minority.
ఇక కాంగ్రెస్ రెండో జాబితాలో రాజస్థాన్ నుంచి 10 మంది అభ్యర్థులు ఖరారయ్యారు. వీరిలో ఇటీవల బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన రాహుల్ కస్వాన్ పేరు ఉంది. టాంక్ సవోయ్ మాధాపూర్ నుంచి హరీష్ మీనాను కాంగ్రెస్ ఎంపిక చేసింది.